ఏకాదశి పూజలో ఇది ఉండాల్సిందే. ఇవాళ tholi ekadashi. ఉదయమే పవిత్ర స్నానం ఆచరించి శ్రీమహావిష్ణువును పూజించాలి. తులసి అంటే ఆయనకు చాలా ఇష్టం. అది లేనిదే విష్ణువు పూజ అంగీకారం కాదని భక్తుల విశ్వాసం. అందుకే పూజలో తులసి తప్పనిసరిగా ఉపయోగించాలి. ఏకాదశి వ్రతం విరమించే సమయంలోనూ తులసీదళం నోట్లో వేసుకోవాలి. ఇక విష్ణుమూర్తి ఉసిరి చెట్టుపై నివసిస్తాడని ప్రతీతి. ఏకాదశి వ్రతంలో ఉసిరికాయకు కూడా ప్రత్యేక స్థానం ఉంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.